ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా, సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండులాగున, మనకు నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును సఫలపరచులాగున ప్రార్థన చేసుకుందామండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, కీర్తనలు ఎనభై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైయుండును. మనకి మన చెయ్యి ఆయన చెయ్యి మనకి ఎడతెగక తనకి తోడై ఉండునంట. ఆయన బాహువు మనల్ని బలపరుస్తుందంటండి. అలాగే మనం ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిలో ఆయన మనకు తోడుగా ఉండాలంటే ఎడతెగక దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా ఉండాలి. మనం ప్రార్థన చేస్తూ దేవునితో సహవాసం చేసినప్పుడు ఆయన తోడు మనకి తో తోడై ఉండి, సహాయంగా ఉండి, మరి ఆయన మనకి ఎలాంటి కార్యములైనను, అడ్డులైనను, ఆటంకములైనను తొలగించి ఆయన చెయ్యి మనకి ఎడతెగక నిత్యము మనకు తోడుగా ఉంచుతానని చెప్పి మన తండ్రి మనతో మాట్లాడుచున్నాడు. యోసేపును చూసినట్లయితే మరి ఎంతో శ్రమలు అనుభవించి మరి అమ్మివేసిన, బానిసత్వంగా అమ్మివేసినప్పటికీ ఆ బానిసత్వంలో కూడా యోసేపు మరి యెహోవా యోసేపుకు తోడై ఉన్నాడు కనుక యెహోవా వర్ధిల్లింప చేయునని చెప్పినట్లుగా మరి యోసేపు తను ఎక్కడ ఏ స్థితిలో ఉన్నా కూడా దేవునికి మరి నమ్మకం కలిగిన వ్యక్తిగా, దేవునికి లోబడిన బిడ్డగా మరి ఎడతెగక దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతనికి తోడై ఉన్నాడు కనుక అతను వర్ధిల్లాడండి. మనకు కూడా మనం ఏ పరిస్థితుల్లో ఎలా ఉన్నా కూడా నీతిని కలిగి, యథార్థతను కలిగి, మరి లోకంలో అనే పాపంలో పడిపోకుండా మనం కూడా దేవునితో సహవాసం చేసి ప్రార్థన చేస్తూ ఎడతెగక నిత్యము ప్రార్థన చేసినట్లయితే ఆయన యొక్క తోడు, ఆయన చెయ్యి మనకి నిత్యము కూడా తోడు తోడై ఉండి సహాయకుడుగా ఉంటాడు. కనుక మనం ఈ వాగ్దానాన్ని మన జీవితాల్లో స్వతంత్రించుకునేలాగున ప్రార్థన చేసుకుందామండి. ప్రతినిత్యము కూడా ఈ లోకంలో ఎన్నో ఎత్తుపల్లాలు వస్తూ ఉంటాయి, ఎన్నో శ్రమలు వస్తూ ఉంటాయి. కొంతమంది నాకు అంతా కోల్పోయాను, సర్వమును నా అంతటిని కోల్పోయాను, నా పరిస్థితి ఏంటని కుంగిపోతూ ఉంటారు. జాబ్స్ లేవని, ఉద్యోగాలు మరి చేస్తున్న సం ప్లేస్లో నుంచి ఇబ్బందులు కలుగుతున్నాయని, వ్యాపారం లేదని, మరి ఎవరు సెల్ఫ్గా పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా యొక్క పరిస్థితి ఏమిటి అని చెప్పి బాధపడుతూ మరి దేవునికి మరి ఎందుకు నా ఎడల కార్యం జరిగించట్లేదని కొంతమంది బిడ్డలు దేవునికి దూరమైపోయే పరిస్థితులకు వెళ్ళిపోతున్నారు. కానీ అలా కాకుండా మరి యోసేపు ఎన్ని శ్రమలు అనుభవించినా కూడా దేవుని సన్నిధిలో మరి యథార్థతను కలిగి, నీతి కలిగి, మరి పాపమును విడిచిపెట్టి దేవునితో సహవాసం చేశాడు. దేవునితో సన్నిహితంగా ఉన్నాడు. ఆయన మొర తండ్రి ఆలకించాడు కనుక ఆయనకు తోడుగా ఉండి వర్ధిల్లింపచేసిన దేవాతి దేవుడు మనకు కూడా తోడుగా ఉండి వర్ధిల్లింప చేయి తండ్రి మనకున్నాడని ఎడతెగక నిత్యము ఆయన పాదాల దగ్గర కన్నీరు విడిచు ప్రార్థన చేసుకుని ఈ యొక్క వాగ్దానాన్ని స్వతంత్రించుకుందామండి.
అదే రీతిగా మీరు నా వీడియోస్‌ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. నా వీడియోస్‌ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా వందనాలు. మనందరం కలిసి ప్రార్థనలు చేసుకుంటూ దేవుని కృపావార్తను మనం విని ప్రతిరోజు మరి ఆయన ధ్యానం చేస్తూ మరి ఆయన సన్నిధిలో కొంత సమయాన్ని గడుపుచున్నాం. మనందరం కలిసి వాగ్దానాన్ని స్వతంత్రించుకునేలాగున ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలయ్యా. ఎన్నిక లేని వారం, ఏ యోగ్యత లేని వారము, కేవలం నీ కృప వల్ల మాత్రమే మేము జీవించుచున్న వారము నాయన. జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి, సర్వమును ఎరిగిన దేవుడవు ప్రభా, సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడు ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, మా పరిస్థితులను ఎరిగిన దేవుడు, మా ఆలోచనను ఎరిగిన దేవుడు, మా సమస్యలను తెలిసి ఉన్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నా తండ్రి, కుడికని ఎడమకని తొట్టుడిల్లిపోకున్నట్లు స్థిరమైన నివాసము కలిగిన జీవితం మాకు దయచేయండి. ద్విమనస్కును మాలో తీసివేయండి అయ్యా. మా ప్రియబిడ్డలను మమ్మలను రాత్రంతా భద్రపరిచినందుకు నీకు వందనాలు. ఈ రోజు నీ సన్నిధిలో మేమందరం కలిసి ప్రార్థించండి కానీ పరిశుద్ధాత్మ సహాయంను మాకు పంపించండి. మీరు మాకు తోడుగా ఉండండి నాయన. మీరు మాతో మాట్లాడుచున్నారు. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైయుండును అని చెప్పి మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి, మా తండ్రి, నీ బాహువు మనకు తోడై ఉంటుందని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి, మేము నీ సన్నిధిలో ఎడతెగక ఉండాలంటే ప్రభా నీ మీద ఆధారం పడాలి. మేము ప్రార్థన చేస్తున్నామంటే మా తండ్రి మీద మేము ఆధారపడినట్లుగా మేము ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. ఎడతెగక ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. కన్నీరు విడిచి నీ సన్నిధిలో నా తండ్రి నీ పాదముల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి నాయన. నా తండ్రి, యోసేపు ఈ లోకంలో ఎన్నో శ్రమలు అనుభవించాడు. కన్నవారు దూరం అయిపోయారు, తోబుట్టులు రక్తసంబంధికులు అందరూ దూరం అయ్యారు నాయన. ఆ నా తండ్రి నాయన బానిసత్వానికి అమ్మవేయబడినప్పటికీ నాయన యేసు తండ్రి యెహోవా యోసేపుకు తోడై ఉన్నాడు గనుక యోసేపు ఆశీర్వదించబడ్డాడు, వర్ధిల్లింప చేశాడని చెప్పి నీ వాక్యలేఖనాల ద్వారా మాతో మాట్లాడుచున్నాడు. యోసేపు నీతి కలిగి జీవించాడయ్యా, యథార్థత కలిగి జీవించాడయ్యా, పాపాన్ని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయాడయ్యా. నీకు సమీపంగా ఎడతెగక నిత్యము ప్రార్థనలు చేశాడయ్యా. అట్టి జీవితం మాకు కూడా అనుగ్రహించండి ప్రభా. నాయన, ఏ విషయంలో మేము కుంగిపోచున్నాము, బాధపడుచున్నాము, మా సమస్యను ఎరిగిన దేవుడు, మా చుట్టూ పరిస్థితులు ఏం జరుగుతున్నాయో మాకు తెలియదయ్యా. నా తండ్రి నాయన, నా తండ్రి సర్వంతర్యామి నీవే ఉన్నావు ప్రభా. మా పరిస్థితులను చక్కపరచండి నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ప్రార్థనలు ఎడతెగక నిత్యము కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు, గ్రామ రక్షణ కొరకు, బిడ్డల రక్షణ కొరకు, కుటుంబంలో భర్త రక్షణ కొరకు, బిడ్డల ఉద్యోగాల కొరకు, వివాహాల కొరకు నా తండ్రి ఏది అవసరమై ఉన్నదో బిడ్డల కొరకు మేము అటు రీతిగా కనిపెట్టుట మాకు నేర్పించండి అయ్యా. నా తండ్రి గోజాడుట మాకు నేర్పించండి నాయన. రోదన చేయగలిగిన స్త్రీలారా మీరు మొరపెట్టమన్నావు ప్రభా. అటు ప్రార్థన చేయగలిగిన శక్తి మాకు దయచే, రోదన చేయగలిగిన శక్తి మాకు దయచే, కన్నీటితో కూడిన ప్రార్థన మాకు కావాలి నాయన. కుటుంబాలు చక్కబరుచుకునే శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్న మా ఉదీతులు తల్లిదండ్రులు పితరులు చేసిన దోషములు, మా కుటుంబ దోషములు ప్రభా ఏవి మా ఒడిలోకి రానివద్దయ్యా. ఏ దోషము ఏలుబడి చేస్తుంది ఏ కుటుంబం మీద దోషాలను కొట్టివేసిన ఆయన ఆ బిడ్డల జీవితాల్లో కార్యము జరిగించమని కోరుచున్నాము. ఆ ఉద్యోగాలను బిడ్డలు ఎంతో మంది నా తండ్రి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. వారి పక్షాన కార్యం జరిగించవా ప్రభా. ఉద్యోగము లేక నా తండ్రి నన్ను కుటుంబంలో సమస్యలు భారం అధికమైపోయి సమాధానము లేక భార్య భర్తల మధ్య నాయన ఎన్నో కుటుంబాలు నా తండ్రి బిడ్డలను ఎలా చదివించుకోవాలి, ఎలా పోషించుకోవాలని దుఃఖంతో ఉన్న బిడ్డలకు నా తండ్రి ఆదరణ కలిగించవా ప్రభా. ఒక మార్గాన్ని మీరు చూపించవా నా తండ్రి. వారి యొక్క కుటుంబాలు ఏ దోషములు ఏలుబడి చేస్తున్నాయో మాకు తెలియదు కానీ ప్రభా ఆ దోషాలు కొట్టవేయబడుటకు సహాయం దయచేయండి నాయన. మీరే సహాయకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నాము నాయన. మా సంరక్షకుడవు నీవై ఉన్నావు, మా పోషకుడవు నీవై ఉన్నావు ప్రభా. మాకు భద్రతనిచ్చేవాడు, మా ఆయుష్ నీ చేతిలో ఉందయ్యా. మా కాలగతులు నీ వశమై ఉన్నాయి ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా నా తండ్రి, నీకు వందనాలయ్యా. వివాహాలు కాక ఎంతో మంది బిడ్డలు నా తండ్రి నాయన ఎదురు చూస్తున్నారు వివాహాల కొరకు. సాటి అయిన సహకారిని సహకారుని సిద్ధపరచండి నాయన. నన్ను కుటుంబ వ్యవస్థను కాపాడుకొనుట, సమాధానం కలిగి కుటుంబాన్ని ముందుకు నడిపించుకొనుట సహాయం తెచ్చే ప్రతి విధమైన అవధీతులను దయతో క్షమించండి నాయన. నీకు వందనాలు. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా ఈ లోకంలో మేము పడిపోకుండానట్లు మమ్మల్ని సరిచేయగలిగిన నా తండ్రి శక్తివంతుడా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అటు ప్రార్థన మాకు దయచేయండి నాయన. నా తండ్రి నా కాళ్లను జింక కాళ్ల వలె చేయుచున్నానని ప్రభా, ఎత్తైన స్థలంలో నన్ను నా తండ్రి నిలుపుచున్నానని మాట్లాడుచున్న దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీకు వందనాలయ, నీకు స్తోత్రములు ప్రభా. మమ్ములను ప్రభా శ్రమ వచ్చినప్పుడు నాయన మమ్మల్ని ఎత్తుగా నా తండ్రి ఎత్తైన స్థలములో ఉంచి మమ్మల్ని ఆ శ్రమలు తప్పించబడతానని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. భయపడక నిశ్చింతగా ఉండమన్నావు ప్రభా. నువ్వు కార్యము చూస్తావని మీరు మాట్లాడుచున్నారయ్యా నా తండ్రి. మౌనంతో నా తండ్రి మేము నలిగిపోచున్నామేమో ప్రభా నా తండ్రి, భయము చెందక నా తండ్రి నిశ్చింతగా ఉండే నా తండ్రి నమ్మే కృపను మాకు దయచే. మా ఆదరణకర్తవు నీవే ఉన్నావు, మా పక్షాన కార్యము చేయగలిగిన నేర్పడి నీవే ఉన్నావు ప్రభా. సహాయం దయచేయండి, మా పరిస్థితులన్నింటినీ చక్కబరచండి, వ్యాపారాలను దీవించండి, ఉద్యోగాలను దీవించండి ప్రభా. భద్రతను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. మిషనరీస్ విషయంలో కార్యము జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి విధమైన అవసరతను మీరు తీర్చి ప్రభా, ఈ రోజంతా మేము చేయబోయే పనుల్లోను ప్రయత్నాల్లో రాకపోకల్లో ప్రతి ఒక్క బిడ్డలకు కంచి వేయండి నాయన. దీవెనకరమగు వర్షము కురియనట్లుగా మా మీద నా తండ్రిని అటు దీవెనను కురిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన.
నాయనా నా తండ్రి మీరు మా ఎడల మంచితనము చూపుచున్నారని నేను కనపరుచున్నానని కరుణించుచున్నానని ప్రభా. నా తండ్రి ఎవని యందు కనికరించిన వాని యందు నేను కనికరిస్తానని మాట్లాడుచున్నా. కనికరము కలిగిన జీవితం మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునేలాగున సహాయం తెచ్చి సంవత్సరం ఆది మొదలుకునే సంవత్సరాంత వరకు నీ దయా కిరీటాన్ని వారికి అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ప్రతి విధమైన అవసరత అక్కర్లన్నీ తీర్చి మీరే సహాయకుడుగా ఉండి ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా భద్రతను, ఆరోగ్యమును, ఆయుష్ను మీరు మాకు అనుగ్రహించి సహాయం అనుగ్రహించి నడిపించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.